7 రాష్ట్రాల మీదుగా హౌరా చెన్నై రైల్వే కారిడార్ను ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మొదట ఈ కారిడార్ను 3 లైన్ల నిర్మాణానికి ఆమోదం పొందగా 4 లైన్ల నిర్మాణం చేపట్టేందుకు ఈ కారిడార్ సామర్థ్యాన్ని పెంచాలని ఆలోచిస్తున్నామని అశ్విని వైష్ణవ్ అన్నారు. జునాగఢ్, నవరంగపూర్, మల్కన్గిరి, పాండురంగాపురం వయా భద్రాచలం రైల్వే లైన్లు ఈ కారిడార్లో భాగంగా ఉంటాయని చెప్పారు. 7,383 కోట్లతో ఈ రెండు కారిడార్లను ఏర్పాటవుతాయని తెలిపారు. దేశం మొత్తంలో 24,657 కోట్ల రూపాయలతో 8 కొత్త రైల్వే లైన్లకు శ్రీకారం చుట్టనుందని వివరించారు. ఏపీలో 85.5, తెలంగాణ 19.5 కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ ఏర్పాటు చేయాల్సి వస్తుందని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. ఒక లైన్ మహారాష్ట్రలోని జాల్నా, జల్గావ్, మరొకటి మల్కాన్గిరి, భద్రాచలం టెంపుల్ టౌన్, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల గుండా వెళుతూ ఒరిస్సాలో కలుస్తుంది. ఈ రైల్వే లైన్ ద్వారా భద్రాచలం టెంపుల్ టౌన్, సింగరేణి క్యాలరీస్ కు అనుసంధానమవుతుంది. తాజా రైల్వే లైన్ క్రింద ద్వారా గిరిజన ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి చెందుతాయి.
ସେକେଣ୍ଡ ହେଲା ଜୁନାଗଡ଼ରୁ ନବରଙ୍ଗପୁର। ଏଟା ବହୁତ ଇମ୍ପୋର୍ଟାଣ୍ଟ ପ୍ରୋଜେକ୍ଟ, ଯାହା କଳାହାଣ୍ଡି, ନବରଙ୍ଗପୁର, ତା ତଳେ ପୁଣି ଜୟପୁର, କୋରାପୁଟ, ମଲକାନଗିରି ଦେଇକି। ଏଇ ପ୍ରୋଜେକ୍ଟଟା 116 kilometers, 3274 crore। ତାପରେ ମଲକାନଗିରି ପାଣ୍ଡୁରଙ୍ଗପୁରମ ଭାୟା ଭଦ୍ରାଚଲମ, ଏଇଟା ମଲକାନଗିରିରୁ ନେଇକି ଆଗେ ଆନ୍ଧ୍ରା ଆଉ ତେଲେଙ୍ଗାନାକୁ ଯିବ। This is 174 kilometer, 4109 crore rupees। ଏଇ ତିନୋଟି ପ୍ରୋଜେକ୍ଟ ଆମର ଏଣ୍ଟାୟାର ଯାହା କେବିକେ ଡିଷ୍ଟ୍ରିକ୍ଟସକୁ ସବୁଦିନେ ଯାହା କନେକ୍ଟିଭିଟିର ଡ୍ରିମ୍ ଥିଲା, ସେଇ ଡ୍ରିମ୍ ଏଥିରେ ପୂରଣ ହେବ। ମୁଁ ମାନ୍ୟବର ପ୍ରଧାନମନ୍ତ୍ରୀଜୀଙ୍କୁ ବହୁତ ଧନ୍ୟବାଦ, ମାନ୍ୟବର ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଜଣାଉଛି, ମାନ୍ୟବର ଶ୍ରୀ ଧର୍ମେନ୍ଦ୍ର ପ୍ରଧାନ ମହୋଦୟଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଜଣାଉଛି, ମାନ୍ୟବର ଶ୍ରୀ ଜୁଏଲ ଓରାମ ମହୋଦୟଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଜଣାଉଛି।
ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి 2 ప్రాజెక్ట్స్ శాంక్షన్ అయ్యాయి. ఒకటి జాల్నా జల్గావ్ మహారాష్ట్ర ప్రాంతంలో, ఇంకొకటి వచ్చేసి Pandurangapuram to Malkangiri via Bhadrachalam temple town. So ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో రెండింటి పైగా వెళ్తూ ఒరిస్సాలో కలుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు అతి విశిష్టమైన భద్రాచలం టెంపుల్ని కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు మనకు సింగరేణి కాలరీస్ ఏవైతే ఉన్నాయో వాటికి కనెక్టివిటీ, అలాగే ఒరిస్సాలో ఉన్న మిగతా మైన్స్ కనెక్టివిటీ వస్తుంది. దానికి తోడు ఇది మొత్తం ట్రైబల్ ఏరియాలోనే ట్రావెల్ అవుతుంది లైన్. సో ట్రైబల్ ఏరియాస్ కూడా డెవలప్ అయ్యి ఈ బ్యాక్వర్డ్ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది.